విజయనగర సామ్రాజ్యం. విజయనగర సామ్రాజ్యంలో అందరికంటే గొప్ప రాజు శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో గొప్ప కవులు ఎనిమిది మంది కవులు ఉండేవారు. వారిని మనం అష్టదిగ్గజాలు అంటారు. అష్టదిగ్గజాలు ఎవరి కాలం నాటి వారు అంటే కనుక శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఉంటారు, విజయనగర సామ్రాజ్యంలో ఉంటారు. వారు వారి రచనలు చూస్తే అల్లసాని పెద్దన్న, అల్లసాని పెద్దన రాసినది మను చరిత్ర, మను చరిత్ర. నెక్స్ట్ నంది తిమ్మన, నంది తిమ్మన్న పారిజాత పహరణం, పారిజాత పహరణం. నెక్స్ట్ పింగళి సూరన్న, పింగళి సూరన్న కళాపూర్ణోదయం, రాఘవ పాండవీయం, ప్రభావతి ప్రద్యుమ్నం. పింగళి సూరన్న రాసినవి కళాపూర్ణోదయం, రాఘవ పాండవీయం, ప్రభావతి ప్రద్యుమ్నం. నెక్స్ట్ మాదయ్య గారి మల్లన, మాదయ్య గారి మల్లన్న రాజశేఖర చరిత్ర, రాజశేఖర చరిత్ర రాశాడు. దూర్జటి, దూర్జటి శ్రీకాళహస్తీశ్వర మహత్యం, శ్రీకాళహస్తీశ్వర శతకం రాయడం జరిగింది. తెనాలి రామకృష్ణుడు వికట కవి అంటామన్నమాట తెనాలి రామకృష్ణుడిని. తెనాలి రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు పాండురంగ మహత్యం, పాండురంగ మహత్యం. నెక్స్ట్ అయ్యలరాజు రామభద్రుడు, అయ్యలరాజు రామభద్రుడు రామాభ్యుదయం రాశాడు. అయ్యలరాజు రామభద్రుడు రామాభ్యుదయం. నెక్స్ట్ రా రామరాజభూషణుడు, రామరాజభూషణుడు రాసింది వసుచరిత్ర, వసుచరిత్ర. వీళ్ళు ఎనిమిది మంది కవులు అనమాట. ఆ ఎనిమిది మంది రచనలు చాలా ఇంపార్టెంట్. శ్రీకృష్ణదేవరాయలు కూడా రాయడం జరిగింది కొన్ని పుస్తకాలు, కొన్ని గ్రంథాలు. తెలుగులో అముక్త మాల్యద తన కూతురు మోహనాంగి చేత రాయించాడనమాట అముక్త మాల్యద. దాన్నే విష్ణు చిత్తీయం అంటాం శ్రీకృష్ణదేవరాయలు. ఇక సంస్కృతంలో ఆయన జాంబవతి పరిణయము ఒకటి, ఉషా పరిణయం ఒకటి, మాదలస చరిత్ర ఒకటి. ఇవి సంస్కృతంలో రాశాడు. జాంబవతి పరిణయం, ఉషా పరిణయం, మాదలస చరిత్ర, తెలుగులో అముక్త మాల్యద. ఇవి శ్రీకృష్ణదేవరాయలు గారి రచనలు అన్నమాట. చాలా ఇంపార్టెంట్ ఆయనవి, ఆయన ఆస్థానంలో ఉన్న అష్టదిగ్గజాలవి. ఓకేనా? రైట్.